ఇక నుండి 10లో ఈ ఏడాది నుండే సిబిఎస్ఈ పాఠ్యపుస్తకాలు. 8 నుంచి 10 తరగతులకు సిబిఎస్ఈ పాఠ్య ప్రణాళిక, 6 నుంచి 7 తరగతుల్లో కిచిడి సిలబస్, 1000 బడులకు సిబిఎస్ఈ పరీక్షలు. విద్యార్థుల తల్లిదండ్రుల్లో అయోమయం. అవును, అసలు 2024-25 విద్యా సంవత్సరానికి జాతీయ విద్యా పరిశోధన శిక్షణా మండలి సిబిఎస్ఈ సిలబస్ని అయితే పాఠ్యపుస్తకాలు ముద్రించారు. 8 నుంచి 10 తరగతులు పూర్తిగా సిబిఎస్ఈ సిలబస్ అమలు కానుంది. 6, 7 తరగతులు గణితం, సామాన్య శాస్త్రం, ఆంగ్ల పాఠ్యపుస్తకాలు సిబిఎస్ కాగా మిగిలినవి రాష్ట్ర సిలబస్ పుస్తకాలు ముద్రించారు. కొత్త విద్యా సంస్థలో విద్యార్థులకు అందించేందుకు 2 విడతల కింద పాఠ్యపుస్తకాలు ముద్రించారు. సో మొత్తంగా చూసుకుంటే గత ఏడాది వరకు కూడా 6, 7 తరగతులకు ఇంగ్లీషు, మనకి ఆంగ్ల భాష నాన్ డీటెయిల్డ్ పుస్తకాలు విడిగా అయితే ఉండగా ఇప్పుడు వీటిని ఒకే పుస్తకంగా తీసుకొచ్చారు. 6 నుంచి 10 తరగతులకు ప్రత్యేకంగా పర్యావరణ విద్య పుస్తకం ఉండగా దీన్ని తొలగించారు. 8వ తరగతికి ప్రత్యేకంగా ఫ్యూచర్ స్కిల్స్ సిలబస్ని అయితే ప్రవేశపెట్టారు. 9, 10 తరగతులకు గతంలో హిందీ నాన్ డీటెయిల్డ్ ఇక్కడ విడిగా ఉండటం, వీటిని విలీనం చేసి ఒకే పుస్తకంగా ముద్రించారు.
నీకు పళ్ళ పక్క.
ఇక 10వ తరగతిలో తెలుగు నాన్ డీటెయిల్డ్గా ఉన్న పుస్తకాలను విలీనం చేశారు, ఒకే పుస్తకం తీసుకొచ్చారు. 9, 10 తరగతుల కోసం health, physical education, information communication technology పుస్తకాలను కూడా ఉన్నత పాఠశాలకు 2 పుస్తకాలను అయితే ఇస్తున్నారన్నమాట. అయితే ఒకే సిలబస్, పరీక్ష మాత్రం వేరు వేరు. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో 1000 పాఠశాలకు సిబిఎస్ఈ అనుబంధ గుర్తింపు లభించింది. వీటికి ప్రత్యేకంగా పాఠ్యపుస్తకాలను ముద్రించి సరఫరా చేయడం కష్టమని భావించిన ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రైవేటు, ప్రభుత్వ బడులన్నింటికీ సిబిఎస్ఈ సిలబస్ అంటే సిలబస్ అమలు చేసింది. 8వ తరగతి నుంచి ఒక్కో ఏడాది సిలబస్ను మార్చుకుంటూ వచ్చిందనమాట. ఈ ఏడాది ఇక్కడ 10వ తరగతి పాఠ్యపుస్తకాలను మార్చేసింది. ఇప్పుడు విద్యార్థులందరూ కూడా ఒకటే సిలబస్ చదువుతారు, కానీ పరీక్షలు మాత్రం వేరువేరుగా రాయాల్సి ఉంటుంది.
నీకు పని లేకపోతే నానమ్మ గ్యాస్ పై నీట్గా తుడేది. డస్టింగ్.
ఇక్కడే గందరగోళంగా ఉంది. సిలబస్ సిబిఎస్ఈ అనుబంధ గుర్తింపు ఉన్న 1000 పాఠశాలలకు సంబంధించి సిబిఎస్ఈ విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. ఇక్కడ విద్యార్థులకు అంతర్గత మార్కులు 20% ఉంటాయి. విద్యార్థుల సామర్థ్యాల పరిశీలన ఆధారంగా అయితే వేరుగా ఉంటుంది. రాష్ట్ర బోర్డు అనుబంధ గుర్తింపు ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు బడుల్లో సిబిఎస్ఈ సిలబస్ని అమలు చేస్తున్నారు. అంతర్గత మార్కుల విధానం లేదు. ప్రశ్నపత్రాలను బోర్డు ద్వారానే అందిస్తారు. ఒకే సిలబస్ చదివిన విద్యార్థులకు కొందరు సిబిఎస్ఈ పరీక్షలు రాస్తే మరికొందరు రాష్ట్ర బోర్డు పరీక్షలు అయితే రాస్తారు. ప్రశ్నపత్రాల స్థాయి, విద్యార్థి సామర్థ్యాల పరిశీలనకు ఇచ్చే ప్రశ్నల్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. సిబిఎస్ఈలో 2 భాషల విధానమే ఉంది. ఈ లెక్కన 10వ తరగతిలో 5 సబ్జెక్టులే ఉంటాయి. అదే రాష్ట్ర బోర్డులో 3 భాషల విధానం ఉంది. ఇక్కడ తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలు అయితే చదవాలి. సిబిఎస్ఈలో ఆంగ్లంతో పాటు విద్యార్థి ఎంచుకున్న భాష సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. ఒకే సిలబస్ చదివిన విద్యార్థుల మధ్యలో ఇక్కడ మధ్య 10వ తరగతి పరీక్షలో ఇన్ని వ్యత్యాసాలు అయితే ఉన్నాయన్నమాట. సో అందువల్ల తల్లిదండ్రుల అయోమయం అయితే అవుతుంది. సో ఏపీలో ఈ విధంగా మనం చూసుకుంటే సిబిఎస్ సిలబస్ తీసుకొస్తున్నారు, కానీ స్టేట్ బోర్డుకి సంబంధించి పరీక్షలు అయితే స్టేట్ బోర్డుకు పెడుతున్నారు. సిబిఎస్ఈకి అనుమతించిన పాఠశాలలో సిబిఎస్ఈ తరపులో బోర్డులో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే పెడుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం మీద అయితే సిబిఎస్ఈ సిలబస్ సంబంధించిన పుస్తకాలే చదవాలి ప్రతి ఒక్కరూను. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.